హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను సుమ. ఈరోజు నేను మీకు మనము కార్లో బయటికి వెళ్ళినప్పుడు వెనకాల పిల్లలు పడుకుంటారు కదా లాంగ్ జర్నీలలో. పడుకున్నప్పుడు పిల్లలకు సీట్లలో ఇబ్బంది అవుతుంది కదా, అట్లా ఇబ్బంది కాకుండా ఉండడానికని మేము ఇది చూస్తున్నారు కదా స్క్రీన్ పైన, అది బెడ్ బుక్ చేసినామండి. చాలా బాగుంది, చాలా చాలా అంటే అసలు మా పిల్లలకు చాలా నచ్చింది. మీతో షేర్ చేసుకుందామని వీడియో తీసాను నేను, ఓకేనా. బాక్స్ అయితే వచ్చింది. ఇది అమెజాన్లో అండి. ఇది టూ థౌజండ్ లోపు ఉందంతే, మరీ ఎక్కువ కూడా లేదు కాస్టు. లాంగ్ జర్నీ వెళ్ళినాం మొన్న మేము రీసెంట్గా వరంగల్ అటు వెళ్తే పిల్లలు పడుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డారు అనమాట. జర్నీలో కూర్చుంటున్నారు, అట్లా నిద్ర వస్తుంటుంది కదా మనం జర్నీ చేసినప్పుడు పిల్లలకి, పడుకుంటున్నారు పడిపోతున్నారు, అయితే ఇబ్బంది అనిపించింది. అందుకని వాళ్ళ డాడీ ఇంకా రాగానే ఇదంతా కాదని చెప్పేసి ఇది బుక్ చేసిండు. ఇట్లా చిన్నగా ఫోల్డ్ అయ్యి వచ్చింది. మనము అవసరం అనుకో అవసరం లేదనుకున్నప్పుడు చిన్నగా ఫోల్డ్ అయ్యి ఫోల్డ్ ఫోల్డ్ అవుతుంది అది. ఒక సైడ్ ఏమో లెదర్ లాగా మన వెల్వెట్ టైప్ ఉంది గ్రిప్పు, ఒక సైడ్ ఏమో ఇట్లా వచ్చిందనమాట. ఇట్లా వచ్చింది, ఫోల్డ్ అయ్యి వచ్చిందనమాట. అది చాలామంది సఫర్ అవుతుంటారు, అందుకని ఇది షేర్ చేస్తున్నా నేను, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనే ఉద్దేశంతో. ఇంకా మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కు కొలీగ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి వీడియో. యూజ్ఫుల్ వీడియో అని పెడుతున్నానండి, లాంగ్ అయినా సరే, ఎందుకంటే తెలియాలి కదా ఎట్లుంటుంది అది, హెయిర్ లేకుండా ఎట్లుంటుంది హెయిర్ కొట్టిన తర్వాత. ఇది చూస్తుర్రా, అక్కడ నుంచి హెయిర్ కొట్టాలన్నమాట దానికి. అది కూడా ఇంట్లో కాదండి హెయిర్ మనము, ఇది హెయిర్ సెట్ అనమాట, హెయిర్ కొట్టడానికి పంప్ సెట్. కాకపోతే ఈ పంప్ సెట్ ఇంట్లో కొట్టడానికి రాదు, కార్లో పెట్టి కార్ ఆన్ చేసి కార్లో మనకు ముందు ఛార్జర్ పిన్ లాగా ఛార్జర్ పిన్ పెట్టడానికి వస్తుంది కదా కార్కి, అక్కడ పెట్టాలన్నమాట ఇది. ఇప్పుడు ఇంట్లో ఉన్నాం మేము కాబట్టి ఇది ఇట్లా చూపిస్తున్నాము. అయితే దీంట్లో సైజెస్ ఉన్నాయన్నమాట. పిల్లోస్కి చిన్న సైజ్ వచ్చింది, బెడ్ ఇది పెద్దది బెడ్కి అన్నమాట, ఇది బెడ్కి. ఇంకా మీడియం సైజ్ ఒకటి ఉంది, అదేమో మనకు ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా కాళ్ళ దగ్గర బ్యాక్ సీట్లు, ఆ కింద బ్యాలెన్స్ పడిపోకుండా సీట్ పడిపోకుండా మధ్యలోకి అనమాట అది. ఇదేమో ఇవి పిల్లోస్కి, సన్నది పిల్లోస్కి.
ఇది కాళ్ళ దగ్గర ఖాళీ ప్లేస్ కవర్ చేయడానికి అనమాట. అది చూస్తున్నారా, ఇట్లా వచ్చింది. దేంది దానికి అట్లా సపరేట్గా ఇచ్చిండు అనమాట మనకు హెయిర్ ఫిల్ చేయడానికి కూడా. కానీ చాలా బాగుందండి. ఎన్ని ఖర్చు పెడుతుంటాం కదా మనము, ఇప్పుడు లాంగ్ జర్నీ వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంటుంది. పెద్దోళ్ళు కూడా పడుకోవచ్చు సింపుల్గా, మంచిగా హాయిగా దానిపైన అంతా బాగుంది. వర్ణిరాజు అని ఉంది దానిపైన. అమెజాన్లో మీకు కొడితే వస్తుందండి ఇది. యూజ్ అయిన వాళ్ళు కంపల్సరీ కామెంట్ చేయండి నాకు. మా బాబు అయితే ఎప్పుడు హెయిర్ నింపుదాం ఎప్పుడు పడుకుందామని చూస్తుండు. మా ఆయన ఏకంగా పడుకొని చూసిండు. అంటే హైట్ ఎంత ఉంటుంది అనేది టెస్ట్ చేసిండు అనమాట, సరిపోతుందా లేదా అని. మా వాడు నోరుతో చాలాసేపు ఊపిండు గాలి, కానీ ఎంత గాలి వస్తుంది చెప్పండి దాంట్లో. మంచిగా ఉందండి, స్టాండర్డ్గా ఉంది బెడ్ అయితే, స్టాండర్డ్గా ఉంది, బాగుంది. అయినా కష్టపడి కష్టపడి వాని లోపల ఉన్న బలాన్ని ఉపయోగించి సగం బెల్లు సగం మొత్తం నింపేసిండు. ఎంబడే అది వెళ్ళిపోయింది, ఉండలేదు వాడికి. ఇప్పుడు మనం కార్లకు తీసుకుపోదాము. కార్లకు తీసుకుపోయి దాన్ని హెయిర్ ఎట్లా అనేది అది చూద్దాం, ఓకేనా? కిందికి తీసుకొని పోదాం. వాడు చూడు బెలూన్స్ ఊపేదాంతో ట్రై చేస్తున్నాడు. తొందర ఎప్పుడు నిండుతుందో, ఎప్పుడు వేసుకొని పడుకోవచ్చు పిల్లో అని వాడికి, మా బిట్టుకి. లైక్ చేయండి నా వీడియో, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దండి. కంపల్సరీ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా చేసుకున్న వాళ్ళకైతే thanks అండి.
కిందికి వెళ్దాం మనం కార్ దగ్గరికి. చూడండి, కార్లో ఆల్రెడీ హెయిర్ నింపి వేసిండు. చూస్తురా, మా ఆయన పడుకున్నాడు. అంటే పెద్దోళ్ళు కూడా పడుకోవచ్చు. అంటే మరీ కూర్చొని కూర్చొని నిద్రపోవడం కన్నా ఏదో ఒక రకంగా మావాడు అంటే ఇద్దరు పిల్లలైతే మంచిగా, పెద్దోళ్ళు అయితే ముదురుకొని పడుకోవచ్చు, పిల్లలైతే ఇద్దరు మంచిగా సింపుల్గా పడుకోవచ్చు అనమాట. కింద చూస్తున్నారా, అది కాళ్ళ దగ్గర ఈ బెడ్ పడిపోకుండా కవర్ చేయడానికి అట్లా వచ్చింది కింద. ఆ ప్లేస్ కవర్ చేస్తుంది అది. ఇదేమో బెడ్ అనమాట. హెయిర్ తీసేసిర్రు ఇప్పుడు మళ్ళీ మీకు చూపించడానికని ప్యాక్ అది కవర్ అట్లా పెట్టి దీంట్లో నుంచి హెయిర్ కొట్టాలంట. మొత్తం చే ఓపెన్ చేసి కొట్టొద్దంట. అది క్యాప్ పెట్టి చిన్న క్యాప్ ఉంది మళ్ళీ పెద్ద క్యాప్కి తీసేటప్పుడు పెద్ద క్యాప్ తీయాలి. చూడండి, హెయిర్ వస్తుంది ఆల్రెడీ, ఫిల్ అయిపోయింది ఆల్రెడీ. అది కార్ ఆన్ ఉంది కాబట్టి మనకు చూడండి ఫిల్ అయిపోయింది. జస్ట్ అక్కడ పెట్టేసిండు ముందు దాన్ని. చూస్తున్నారా, మా బిట్టుకి ఇచ్చిన నేను కెమెరా ముందు చూపించమని. చూడండి అక్కడ చూడండి, ఛార్జర్ పెడతాం కదా మనము, ఆ ప్లేస్ అనమాట అంతే. చూడండి సింపుల్ అండి. చూస్తుర్రా, చిన్నపిల్లలు ఉంటే పడుకోబెట్టవచ్చు సింపుల్గా, పడిపోరు, కాళ్ళ దగ్గర సందులో పడిపోతారు అనే టెన్షన్ కూడా ఉండదు మనకు. పడుకోబెట్టి మంచిగా హాయిగా వెళ్ళిపోవచ్చు మనం. ఇంకా ఎటు మంచి పొర్లినా కానీ కింద పడిపోరు పిల్లలు. చూడండి అట్లా పెట్టాలి. ఆన్ వచ్చేస్తుంది హెయిర్. ఇంకా ఫిల్ అయిపోతుంది, ఫిల్ అయిపోయింది. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారండి. ఇది తెలియక చాలా ఇబ్బంది పడుతుంటారు. మాకు కూడా తెలియదు. అయితే పిల్లలు ఇబ్బంది పడుతుర్రని సెర్చ్ చేసినందుకు మాకు వెతికితే దొరికిందనమాట ఇది. చాలా బాగుంది, క్వాలిటీ వైజ్ బాగుంది, యూజ్ బాగుంది, మంచి కంఫర్ట్ ఉంది. అసలు ఆ సందు కూడా రెండు సీట్ల మధ్యలో సందు ఉంటుంది కదా ముందు సీట్లకి, ఆ సందు కూడా కవర్ అయ్యేటట్టు ఇచ్చిండు. చిన్నపిల్లలు అయితే మంచిగా పడుకోవచ్చు పడిపోకుండా. ఆ సందులో పడిపోతారని కూడా లేదు టెన్షన్ అసలు. ఫిల్ చేసిండు, పడుకున్నాడు మా వాడు. ఇంకా పిల్లోస్ ఇచ్చిండు రెండు. భలే ఉందండి అసలు. మేమైతే మా పిల్లల కోసమే తీసుకున్నామండి అసలు. మా పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు వెళ్ళినప్పుడు, లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళ కోసమని. కంపల్సరీ ఇళ్ళల్లో పిల్లలు ఉంటారు, ఇన్ని ఖర్చు పెడుతుంటాం కదా మనము. ఇప్పుడు బయటికి టూర్కి వెళ్తే ఎన్ని వేలు వేలు ఖర్చు పెడుతుంటాం, కానీ జర్నీలో వాళ్ళకు నిద్ర కంఫర్ట్ లేకపోతే చాలా ఇబ్బంది ఉంటుంది కదా పిల్లలకి, అందుకని. ఓకేనా, నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకేనా, చూడండి మా వాడు ఎంత ఎంజాయ్ చేస్తుండు అసలు. ఇంట్లో పరుపు మీద పడుకున్నట్టు ఫీల్ అయిపోతుండు వాడైతే. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియో ఏదైనా ఇంకా చెట్ల గురించి కావచ్చు, కూరగాయల గురించి, కర్రీస్ గురించి ఏదో ఒకటి అప్లోడ్ చేస్తాను నేను. Thank you for watching. Please subscribe, share, like, comment me ఎట్లుంది ఈ వీడియో అనేది, మీకు యూజ్ అవుతుందేమో అని నేను పెడుతున్నాను. చూడండి ఎంత బాగుందో చూడండి అసలు. మాకైతే చాలా కంఫర్ట్ ఉందండి. ఓకేనా, thank you అండి. బాయ్.